Khelo India South Zone Cycling League పోటీలు నిజామాబాద్ పట్టణంలో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఆరు రాష్ట్రాల క్రీడాకారులు పాల్గొనే ఈ లీగును నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ జెండా ఊపి ప్రారంభించారు. రెండు రోజుల పాటు కొనసాగే సైక్లింగ్ పోటీల్లో సుమారు మూడు వందల మంది క్రీడాకారులు పాల్గొంటున్నట్టు South Zone cycling assistant director Misha విద్యార్థి తెలిపారు. సౌత్ జోన్ సైక్లింగ్ లీగ్లో sub junior, women junior, women league అనే మూడు విభాగాల్లో సైక్లింగ్ పోటీలు నిర్వహిస్తున్నట్టు ఆమె తెలిపారు. రెండు కేటగిరీలుగా ఈ పోటీలను ఏర్పాటు చేశామన్నారు. క్రీడలను ప్రోత్సహిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధనపాల్ సూర్యనారాయణ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు ఈగ సంజీవ్ రెడ్డి, క్రీడాభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Today we have conducted a Khelo India Women's League in the discipline of cycling, and uh, we are uh, six. This is a South Zone uh, cycling league, and uh, total six states have participated, including Karnataka, Andhra, Telangana, Tamil Nadu. And uh, we are seeing a very good participation of uh, all the women. The sport, basically, the league endeavors to provide a platform for women. We will cross uh, three hundred registrations, and uh, the event is going well. There's a good participation. A lot of women have participated and shown a, a rigorous um, participants will show up, and uh, this event will be a great success. Thank you.
September పద్నాలుగు పదిహేను తారీఖులో సౌత్ ఇండియా నుండి ఇందూరు నగరానికి సైకిల్ స్పోర్ట్స్ ఈవెంట్ ఇక్కడికి రావడం జరిగింది. సుమారు మూడు వందల మంది క్రీడాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ఖేలో ఇండియా సౌజన్యంతో దేశవ్యాప్తంగా ఖేలో ఇండియా అన్ని స్పోర్ట్స్కు సపోర్ట్ చేస్తూ క్రీడల అభివృద్ధికి కృషి చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, తప్పకుండా ఎందుకంటే క్రీడాకారులకు ప్రోత్సాహం ప్రోత్సాహము క్రీడాకారులు ఇక్కడ రావడము, ఇక్కడ నిజామాబాద్ నగరంలో అద్భుతమైన క్రీడాకారులు జాతీయ అంతర్.